పదిహేను సంవత్సరాలుగా మన నియోజకవర్గం ఏ విధంగా నష్టపోయిందని చెప్పని ఈరోజు ఇక్కడ ఉన్న ప్రెసిడెంట్ ఎమ్మెల్యే గారు ఏదైతే పదిహేను సంవత్సరాలుగా ఏనాడన్నా మన ఇంటి దగ్గరకు వచ్చారా, ఏనాడన్నా మన వీధిలో వచ్చారా, మన వీధికో సమస్య ఉందే లేకపోతే మన సమస్య గురించి పోరాటం చేద్దామని అసెంబ్లీలో మాట్లాడదామని చెప్పని ఏనాడన్నా ఊహించారా, మాట్లాడారా అంటే మనం మనం దగ్గరికి రాకుండా మన సమస్యలు పట్టకుండా నిత్యం కూడా హైదరాబాద్లో ఉన్న వ్యక్తి ఈరోజు ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే గారు. కాబట్టి దయచేసి ఒక్కసారి ఆలోచించండి. ఈరోజు ఒక్క అవకాశం ఉంది, మీలో ఒకరుగా మీకోసం మీకు తోడుగా నీడగా మీ మధ్యలో ఒకరుగా మీ కుటుంబ సభ్యులుగా ఒక అన్నగా తమ్ముడుగా ఒక కొడుకుగా మీ అందరి మధ్యలో ఉంటానని చెప్పని ఈ యొక్క సందర్భంగా చెప్తున్నాను. మీకు ఏ చిన్న కష్టం వచ్చినా, ఏ చిన్న ఇబ్బంది వచ్చినా మరో నిమిషం మీ ముందు వాలిపోయి మీకోసం పనిచేస్తానని చెప్పని ఈరోజు ఒక గుడివాడ నియోజకవర్గంలో ఈ రోజు ఒక గుడివాడ నియోజకవర్గంలో ఒక్క అవకాశం ఇచ్చి చూడండి. ఈ రోజు ఒక ఐదు సంవత్సరాల కాలంలో గుడివాడ నియోజకవర్గాన్ని ఒక మోడల్ నియోజకవర్గ మార్చే బాధ్యత మేము తీసుకుంటాం, తెలుగుదేశం పార్టీ తీసుకుంటుందని ఈ సందర్భంగా చెప్తున్నాం. ఈరోజు ఎవరైతే యువకులు ఉన్నారో వాళ్ళందరికీ ఒక IT hub ఏదైతే నారా చంద్రబాబు నాయకత్వంలో హైదరాబాద్ ఏ విధంగా అభివృద్ధి చేశారో అదే విధంగా మన గుడివాడ నియోజకవర్గంలో ఒక IT hub ఏర్పాటు చేస్తాం జరుగుతుంది. రోడ్లు కానివ్వండి, లేకపోతే మంచినీరు కానివ్వండి, అనేక విధాలుగా ఈరోజు పదివేలతో పదివేల ఇల్లు డబుల్ హౌసింగ్ బెడ్రూములు కడుతున్నారు. అదేవిధంగా అనేక వేల హౌసింగ్లు కానివ్వండి, ప్రతి ఒక్కరికి ఇల్లు ఇప్పించే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటుంది. దయచేసి ఒక్క అవకాశం అండి, ఒక్కసారి ఆశీర్వదించండి. ఏదైతే మీకోసం మీలో ఒకరిగా పనిచేస్తానని చెప్తూ తప్పకుండా రాబోయే రోజుల్లో ఈరోజు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, అదేవిధంగా ఆయన కుమారుడు నారా లోకేష్ గారు ఈరోజు నన్ను ఎంతో దగ్గరగా నేను అనేక విధాలుగా ముందుకు తీసుకెళ్తున్నారు. తప్పకుండా వాళ్ళ సహకారంతో, ఇక్కడ ఉన్న పెద్దల సహకారంతో రాబోయే రోజుల్లో ఈ యొక్క నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్తాం కానివ్వండి, మోడల్ నియోజకవర్గంగా గుడివాడ అంటే అభివృద్ధికి మారు పేరుగా మార్చే విధంగా మీకు హామీ ఇస్తానని చెప్తూ సెలవు తీసుకున్నా.